కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఆడబిడ్డలు సంఘ వ్యతిరేక శక్తుల్ని ఎలా ఎదుర్కోవాలి? అగ్ని ప్రమాదాల నుంచి క్షేమంగా బయటపడేందుకు ఏం చేయాలి? సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లాంటి విషయాలలో విద్యార్థులకి వివిధ కార్యక్రమాల పట్ల అవగాహన కల్పించడానికి అధ్యాపకులు కొన్నిసార్లు మాక్ డ్రిల్స్ నిర్వహించడం అన్నది సాధారణంగా జరిగే విషయమే. అదే తీరులో ఓ టీచర్ అమ్మ పెళ్లి సంప్రదాయాల గురించి విద్యార్థులకు చెప్పేందుకు తనే రంగంలోకి దిగింది. ఇలా దిగడమే ఆమె ఉద్యోగానికి ఎసరు పెట్టేసింది. ఇంతకీ ఆ యూనివర్సిటీలో ఏం జరిగింది? పెళ్లి కూతురులా ముస్తాబు చేసుకుని ఇదిగో ఇక్కడ చిరునవ్వులు ఒలికిస్తున్న ఈ మేడం గారి పేరేమిటన్నది తెలియదు కానీ ఈమె పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో ప్రొఫెసర్గా పనిచేస్తుంది. ఈమె తాజాగా తన క్లాస్ రూమ్లోనే విద్యార్థులు సాటి ప్రొఫెసర్ల సాక్షిగా తనకంటే ఓ పదేళ్లు చిన్నోడైన ఓ స్టూడెంట్ని సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకుంది. క్లాస్లో ఉండే విద్యార్థులే ఈ పెళ్లిలో అన్ని సంప్రదాయాలు దగ్గరుండే జరిపించారు. ఈ కార్యక్రమానికి ముందే మేడం గారు ఓ డిజిటల్ ఇన్విటేషన్ కార్డును కూడా అందులో జనవరి తొమ్మిదిన హల్దీ, జనవరి పద్నాలుగున మెహందీ, సంగీత్, జనవరి ఇరవైన వివాహం అంటూ క్లియర్ కట్గా డీటెయిల్స్ను కూడా అందరికీ పంపించింది. ఇతర తతంగాలు జరిగాయో లేదో తెలియదు కానీ జనవరి ఇరవైన పెళ్లి మాత్రం ఇదిగో ఇలా సంప్రదాయబద్ధంగా జరిగిపోయింది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ తతంగాలు జరగడమే కాదు, ఈ పెళ్లి తమ సమక్షంలో జరిగినట్లుగా ఇతర ప్రొఫెసర్లు సాక్షి సంతకం చేసిన ఓ ధృవపత్రాన్ని కూడా ఆ జంటకు అందించారు. జస్ట్ కొద్ది రోజుల తర్వాత ఈ పెళ్లి వీడియో సోషల్ మీడియాలో ప్రసారమైంది. ఇదేం చోద్యం అంటూ నెటిజన్లు ఇంతెత్తున మండిపడ్డారు. ఈ కామెంట్లు చూసి యూనివర్సిటీ పెద్దలు ఉలిక్కిపడ్డారు. వెంటనే మేడం గారికి నోటీసులు ఇచ్చారు. విషయం తేలేదాకా అటు క్లాస్ నుంచి ఆ స్టూడెంట్ని, ఇటు ఉద్యోగం నుంచి ప్రొఫెసర్ మేడంను సస్పెండ్ కూడా చేసేశారు. ఈ ఆర్డర్ చూస్తూనే మేడం గారు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తపన్ చక్రవర్తి దగ్గరికి పరుగులు పెట్టారు. సార్, ఇదంతా నేను పెళ్లి సంప్రదాయాల గురించి మన స్టూడెంట్స్కి అవగాహన కల్పించేందుకే చేశా అంటూ వాపోయింది. అది నిజమే అయితే ఇలా పూలమాలలు, నుదుట సింధూర తిలకాలు, వీటితో పాటు పెళ్లి జరిగినట్లుగా సాక్ష్య సంతకాలు లాంటి తతంగాలు ఏమిటంటూ వారు వేసిన ప్రశ్నలకు మేడం గారు నీళ్లు నమిలేసింది. దీంతో విద్యార్థుల్ని, ఆ పెళ్లి పిల్లాడిని, పెళ్లి తతంగంలో కనిపించిన తోటి అధ్యాపకుల్ని అందరినీ విచారించి నువ్వు చెప్పింది నిజమని తేలితే ఉద్యోగం, లేదంటే ఉద్యోగంలో నుంచి ఉద్వాసన అంటూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తెగేసి చెప్పేశారు. అటు కాలేజీలోని ఇతర ప్రొఫెసర్లు కూడా ఈ వ్యవహారం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. టీచర్స్ యూనియన్ ఏకంగా పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చేసింది.
ఈ నేపథ్యంలో ఇది నిజం పెళ్ళా లేదంటే డూప్లికేట్ పెళ్ళా అన్నది తేలేదాకా ఈ సస్పెన్స్ కొనసాగనుంది. ఏదేమైనా పావలా కోడికి ముప్పావల మసాలా వేసే తీరులో జరిగిన ఈ తతంగం ఎలా మలుపు తిరుగుతుందన్నది త్వరలోనే తేలనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.